కేఎస్ టూ త్రీ ఛానల్ ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
నా పేరు అయినాల శివ అండి. నేను ప్రజెంట్ ప్రైవేట్ జాబులో కొనసాగుతున్నాను అండ్ స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ ఏజెంట్గా వర్క్ చేస్తూ ఉంటాను. అయితే నాకు సోషల్ వర్క్ అంటే చాలా ఇంట్రెస్ట్. అయితే నాకు గొన్నిపూడి కృష్ణారావు గారు పరిచయం అయిన కాంచి కూడా ఆ వన్ ఇయర్ నుంచి కూడా మేమిద్దరం కూడా ఇలా చెప్పడం, దాని నుంచి నేను కూడా వస్తానని చెప్పడం, అంటే సోషల్ వర్క్ కొంచెం అన్ని కార్యక్రమాలు పాల్గొనడం జరుగుతూ ఉంది. కాబట్టి ఏంటంటే రీసెంట్గా మా డాక్టర్ శ్రీధర్ రెడ్డి గారు కూడా నాకు పరిచయం చేశారు కృష్ణ గారి ద్వారా. దానివల్ల ఏంటంటే ఇట్లా అని చెప్పారు, ఆ డెంటల్ హెల్త్ క్యాంప్స్ ఇలా అరేంజ్ చేస్తామని చెప్పారు. ఓకే మంచిది సార్, నేను కూడా పార్టిసిపేట్ చేస్తాను, సోషల్ వర్క్ ఇంట్రెస్ట్ అండి అని చెప్పాను. ఎందుకంటే క్యాంప్ పెట్టినప్పుడల్లా ఇంటిమేషన్ చేస్తూ ఉంటారు. కాకపోతే ఆ క్యాంప్లో వచ్చి నేను పాల్గొనడం, ఇక కొంచెం అదర్ ఎన్జిఓస్ సేవా సమితిలో పాల్గొని వర్క్ చేయడం జరుగుతూ ఉంది. ఈ అదండి ఈ అవకాశం కల్పించినందుకు శ్రీధర్ రెడ్డి గారికి అండ్ గొనగూరు కృష్ణ గారికి ధన్యవాదాలు.